సైబర్ నేరాలపై అవగాహన సదస్సు మరియు సైబర్ నేరాలపై జాగ్రత్తగా. చిల్లకల్లు పోలీస్ స్టేషన్ ఎస్ఐ సూర్య శ్రీనివాస్. ఎన్టీఆర్ జిల్లా JAGGAYYAPET నియోజకవర్గం చిల్లకల్లు డివిజన్ పరిధిలో సైబర్ నేరాలపై అవగాహన కల్పిస్తున్న crime CI Chandrasekhar, SI T Surya Srinivas. Chillakallu police స్టేషన్లో, చిల్లకల్లు పోలీస్ స్టేషన్ పరిధిలో గల చిల్లకల్లు డిపి తండాలో గల ఎంసీఎల్ క్వార్టర్స్లో సైబర్ నేరాలపై ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ పి రాజశేఖర్ బాబు ఆదేశాలతో rural DCP Mallikarjunaraju, Nandigama ACP Tilak, Jaggayyapeta CI P Venkateswarlu ఆధ్వర్యంలో చిల్లకల్లు డిపి తండా గ్రామాల్లో అవగాహన సదస్సును నిర్వహించారు. వారు మాట్లాడుతూ సైబర్ నేరాలపై జాగ్రత్తగా ఉండాలని, కొన్ని మోసపూరిత యాప్లు మరియు ఓటీపీలు మీకు వస్తాయి. మేము బ్యాంకు నుంచి IT intelligence police SP అని చెప్పి సిబిఐ అనే మరియు అనేక విధముగా మిమ్మల్ని మోసం చేస్తారు. అలాంటి యాప్ మరియు ఓటీపీ ఎవరికి చెప్పవద్దు. మీరు ఊర్లు విడిచి వెళ్ళేటప్పుడు లాక్ సిస్టమ్, ఎల్హెచ్ఎం సిస్టమ్ అనే యాప్ ద్వారా పోలీసు వారు మీకు ఇంటికి వచ్చి సీసీ కెమెరాలు అమరుస్తారు. అప్పుడు దొంగతనాలు జరగకుండా నియంత్రించవచ్చు అని తెలిపారు. మైకు ద్వారా ప్రసారం ఏర్పాటు చేశారు. పోలీసు వారిని సంప్రదించగలరు. లేని ఎడల 112కు కాల్ చేయగలరు. ఈ కార్యక్రమంలో చిల్లకల్లు ఎస్ఐ టి సూర్య శ్రీనివాస్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.